Hello everyone, welcome to my YouTube channel. ముందుగా అందరికీ మొదటి కార్తీక సోమవార శుభాకాంక్షలు. మేమైతే కనుమరపల్లిలో ఉండే శివాలయంకి అయితే వెళ్తున్నాము. ఇంకా నేను, మా అమ్మ, మా వదిన, పాప అయితే ఆటోలో వెళ్తున్నాము. బస్సులు అయితే ఫుల్గా ఉన్నాయనేసి ఎందుకులే రిస్క్ అనేసి ఆటోలో వెళ్ళాము. మా అన్న ఇంకా మా నాన్న చరణ్ బైక్లో అయితే వస్తున్నారు వెనకాల. గుడి దగ్గర అయితే వచ్చేసాము. కనుమరపల్లి కొంచెం దగ్గరగానే ఉంటుంది మాధవరం నుంచి కనుమరపల్లి వచ్చేసి. లైట్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. చిన్నగా చినుకులు అయితే పడుతున్నాయి, పెద్ద వర్షం ఏం కాదు. జనాలు అయితే తక్కువనే చెప్పచ్చు, తక్కువ మందే ఉన్నారు. మామూలుగా అయితే కనుమరపల్లిలో చాలా ఎక్కువ మంది అయితే ఉంటారు. దర్శనం కూడా ఫ్రీగా అయినా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి దీపాలు అయితే పెడతా ఉంటారు. గుడికి ముందు పక్క కాకుండా సైడ్ వచ్చేసి విగ్రహాలు అయితే ఉంటాయి. సాయిబాబా, ఇంకా శివుని విగ్రహము, ఇటు సైడ్ శివుడు, పార్వతీమాత, నంది మీద కూర్చొని విగ్రహము. ఇప్పుడు వచ్చేసి ఇంకా చిన్నగా శివయ్యది ఫేస్ ఉంటుంది కదా, దాన్ని కూడా విగ్రహం అయితే పెట్టారు. ఇక్కడ వచ్చేసి హోమం చేసుకునే దానికైతే కట్టారు. చాలా బాగా డెవలప్ అయితే చేస్తున్నారు గుడి వచ్చేసి కనుమలపల్లిలో. అటు సైడ్ అయితే ఇంకా చాలా బాగా డెవలప్ చేశారు. ఇంక ఇక్కడ వచ్చేసి అందరూ దీపాలు అయితే పెడుతున్నారు. లైట్గా వర్షం అయితే స్టార్ట్ అయింది. నేను వచ్చేసి ఉసిరి దీపాలు అయితే పెడుతున్నాను ఇక్కడే. ఇంకా త్రీ డేస్ వర్షం ఉందనేసి హాలిడేస్ ఇచ్చారు కదా, పిల్లలు కూడా వచ్చేసారు. ఇంకా తల్లిదండ్రులతో పాటు పిల్లలు కూడా చాలామంది ఉన్నారు హాలిడేస్ కాబట్టి.
పువ్వొత్తి తేవాలా?
ఇక్కడ వచ్చేసి భజన అయితే జరుగుతుంది. భజనలో పాటలు పాడుతూ తాళాలు ఉంటాయి కదా, తాళాలు తడుతున్నారు, అదే సౌండ్ అనమాట. ఇంకా గుళ్ళు అయితే దండిగానే ఉంటాయి కనుమలపల్లిలో. ఇంకా నాగదేవతలు ఉన్నారు. ఇంకా అటు సైడ్ కూడా నాగదేవతలు అయితే విగ్రహాలు ఉన్నాయి. వెనక పక్క దేవసేన ఇంకా వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ అనమాట భజన జరుగుతుంది. ఇంకా అదే సౌండ్ వస్తుంది. న్యాచురల్గానే పెట్టేద్దాం అనేసి అయితే నేను వాయిస్ ఓవర్ ఏం లేకుండా పెడుతున్నాను.
అమ్మకాడ ఇవ్వ.
ఇంకక్కడ దీపాలు పెట్టేసిన తర్వాత వచ్చేసి దర్శనానికి అయితే వెళ్తున్నాము. టికెట్ తీసుకోవాలి. టికెట్ ఒకరికి వచ్చేసి టెన్ రూపీసు. ఇంకా దర్శనం చేసుకోవడానికి అయితే ఇటు సైడ్ నుంచి వెళ్ళి అటు సైడ్ నుంచి అయితే పైకి వెళ్ళొచ్చు. పైన అయితే మనకు శివయ్య అయితే విగ్రహం అయితే ఉంటుంది. నార్మల్ డేస్లో వస్తే టికెట్ అలా ఏమి ఉండదు, డైరెక్ట్ దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. ఇలా ఫెస్టివల్ టైంలో వస్తేనే టికెట్ అనేది ఉంటుంది.
నేత చెట్టు. అదేంది గుర్తుంటాడు ఆకు. మారేడు పొలం.
మారేడు దళం అదే కదా. చరణ్ పా, చరణ్ హాయ్ చెప్పు. ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న శివలింగాలు అయితే ఉన్నాయి కదా. పైన వచ్చేసి పెద్దదే ఉంటుంది స్వామివారిది. దర్శనం కూడా తొందరగానే అయిపోతుంది, ఎక్కువ మంది లేరు కాబట్టి. ఇక్కడ ఏంటంటే మనం కూడా పైకి వెళ్ళి స్వామివారిని తగిలి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఇద్దరు ఆఫీసర్లు అయితే వచ్చారు, పోలీస్ ఆఫీసర్లు. వాళ్ళ కోసం అని చెప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా అందరినీ కొంచెంసేపు ఆగమని చెప్పారు. ఇంకా వాళ్ళు వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిన తర్వాత అయితే దర్శనం అయితే చేసుకుంటున్నాము. చకచకా దర్శనం అయిపోయింది. అదిదా చూడండి నిలబడుకొని ఉంది, నిలబడుతుంది కానీ నడవడం లేదనమాట. కొంచెం టైం పట్టేలా ఉంది అదిదా నడవడానికి. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము. స్వామివారిని అయితే మంచిగా దర్శనం చేసుకున్నాము. ఇంకా టెంకాయ కూడా అటు సైడ్ అయితే టెంకాయ కొడుతున్నారు. ఇంకా టెంకాయ కొట్టేసి దర్శనం చేసుకొని కిందికి వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి ప్రతి శివలింగం దగ్గర నామాలు అయితే ఉంటాయి స్వామివాటివి. అవన్నీ చదువుకుంటూ అయినా వెళ్ళొచ్చు, కానీ టైం పడుతుంది కాబట్టి మనం సైడ్ నుంచి దర్శనానికి వెళ్ళేసి ఇటు సైడ్ నుంచి అయితే కిందికి దిగేసి అయితే వచ్చేస్తాము. ఇలా వెళ్ళినప్పుడే కొంచెం దర్శనం తొందరగా అవుతుంది, అందరికి లేట్ కాకుండా ఉంటుందనేసి.
బొట్టు వచ్చేది, బొట్టు మీద బొట్టు పెట్టినావు. కొట్టద్ది.
మా అద్వి చూడండి తాళాలు తీసుకొని తడుతుంది. అక్కడ అవ్వ కూర్చొని తడుతుంటే ఆమె దగ్గర నుంచి తీసుకొని తాళాలు తడతా ఉంది. ఇంకా అందరు తడతా ఉంటే ఇంకా అవ్వ కూడా కొంచెం కోఆపరేట్ చేస్తుంది అనమాట, ఇలా ఇలాగని చెప్పేసి. కొంతమంది అయితే కొంచెం మంచిగా బిహేవ్ చేస్తారు, కొంతమంది అయితే కొంచెం రూడ్గా బిహేవ్ చేస్తారు. నాకు కూడా ఇచ్చిందనమాట, నువ్వు కూడా తట్టనేసి నేను కూడా తట్టాను. అదైతే మళ్ళీ అయితే వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మా అమ్మ టెంకాయ కొడుతుంది అనమాట. నన్నే కొట్టమన్నారు, నేనే కొట్టాను.
ఇంకా జమ్మి చెట్టు ఉంది ఇక్కడ. జమ్మి చెట్టు చుట్టూరు అయితే ఒక ఐదు ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. కొంతమందికి జమ్మి చెట్టు గోత్రం ఉంటుంది, వాళ్ళైతే తిరగరు కదా. మాకు జమ్మి చెట్టు గోత్రం లేదనేసి మేమైతే జమ్మి చెట్టు చుట్టూరు అయితే తిరుగుతాము ఎప్పుడైనా. ఇంకా గుడికి అటు సైడ్ అంతా దేవుళ్ళని దర్శనం చేసుకొని ఇటు సైడ్కి అయితే వచ్చాము. ఇంక ఇటు సైడ్ కూడా మంచిగా అయితే రెనోవేషన్ చేశారు, అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నాము దర్శనం చేసుకుందాం అనేసి. ఇక్కడ వచ్చేసి అన్ని శివలింగాలే ఉంటాయి. ఇక్కడ పేర్లు కూడా ఉంటాయన్నమాట, ఎక్కడి నుంచి ఏంటి ఆ ప్రత్యేకత అనేసి, శివలింగం ప్రత్యేకత అనేసి. అంత డీటెయిలింగ్గా అయితే నేనేం చెప్పట్లేదు, వీడియో కూడా అంత క్లియర్గా తీయలేదు, ఎందుకంటే జనాలు ఉన్నారు కదా, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనేసి కొంచెం ఫాస్ట్గానే వీడియో అయితే తీసుకుంటూ వెళ్ళాను. భీమా శంకర్ డాకిని మహారాష్ట్ర అంటే అక్కడ నుంచి ప్రత్యేకత అనమాట. ఆ ఊరి ప్రత్యేకత, ఆ ఊరి ప్రత్యేకత స్వామి అని ఇంకా అలా అయితే ఉంటుంది. ప్రతి విగ్రహం దగ్గర వచ్చేసి చుట్టూరు ఇలానే ఉంటాయి విగ్రహాలు. మధ్యలో వచ్చేసి రుద్రాక్ష చెట్టు అయితే ఉంటుంది. ఆ చెట్టుకి నాలుగు వైపులు అయితే విగ్రహాలే ఉంటాయి స్వామి వాటివి, అర్ధనారీశ్వరుల విగ్రహాలు. ఇవి వచ్చేసి ఈ చెట్టు వచ్చేసి రుద్రాక్ష. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే దండిగా ఉన్నాయి రుద్రాక్షటివి కాయలు వచ్చేసి, ఇప్పుడైతే కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఇంక ఇక్కడ దర్శనం చేసుకున్నాము. ఎదురుగా నందీశ్వరుడు విగ్రహం అయితే ఉంటుంది పెద్దది. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. ఇదైతే కొత్తగా అయితే అంతా రెనోవేషన్ చేశారు, ముందు ఇలా కాదు. లాస్ట్ లాస్ట్ ఇయర్ నేను పెట్టినప్పుడు ఇలా ఉండిండదు, అప్పుడు కొంచెం వర్క్ జరుగుతూ ఉండింది. ఇప్పుడు వచ్చేసి కంప్లీట్ అయిందనమాట. ఈ ప్లేస్ దగ్గర అయితే కొత్తగా స్వామివారి విగ్రహాలు అయితే పెట్టారు. ఫస్ట్ వచ్చేసి వినాయకమయ్యది, తర్వాత వచ్చేసి శివయ్యది, తర్వాత అమ్మవారిది అయితే ఉంది. ఇంకా తర్వాత వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది అయితే ఉంది. ఇంకా చివరిలో వచ్చేసి సూర్యభగవాను విగ్రహం అయితే ఉంది. చాలా బాగుందన్నమాట. ఈ విధంగా అయితే కొత్తగా దేవుళ్ళని అయితే పెట్టి మంచిగా ప్రతిష్ఠ చేశారు. ఈ ఏరియా మొత్తం చాలా బాగుంది. పైన రేకులు వేశారు, కింద కూడా స్టైల్స్ అయితే వేశారు. వర్షం కానీ ఎండ కానీ ఇబ్బంది పడకుండా ఉంటారు కదా వచ్చిన వాళ్ళు అనేసి అయితే ఇలా చేశారు. ఇంకా ఎదురుగా వచ్చేసి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. వర్షం పడుతుందని చెప్పేసి అందరూ అయితే ఇక్కడైతే ఉన్నారు. లైట్గానే పడుతుంది వర్షము. అది చూడండి చాలా డల్ అయిపోయింది, లైట్గా జ్వరం అయితే వస్తూ ఉంది, అందుకనేసి కొంచెం డల్ అయిపోయింది అనమాట అద్వి. ఇంక ఇక్కడ వచ్చేసి అక్క దేవతలు అయితే ఉంటారు, ఏడుగురు అక్క చెల్లెళ్ళు అంటారు కదా, అక్క దేవతలు అయితే ఉంటారు. ఎప్పుడు వచ్చినా మా అమ్మ వచ్చేసి ఇక్కడ టెంకాయ అయితే కొడుతుంది. ఇక్కడ వచ్చేసి భోజనాలు స్టార్ట్ అయిపోయాయి, అందరూ అయితే భోజనాలు తింటున్నారు. ఇంకా మా నాన్న చరణ్కి అయితే తీసుకొని వచ్చాడు ఏడుస్తూ ఉంటే. ఇంక మమ్మల్ని తినిపిస్తురా అంటే మేము వచ్చేసి గుడికి వెళ్ళి టెంకాయ కొట్టుకొని వస్తామని చెప్పేస్తున్నాము. అయితే నేను అక్కడ కూర్చుంటాను రాండి అని అయితే వెళ్ళాడు. ఇంకా మా అమ్మ వచ్చేసి ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా వచ్చి ఇక్కడ టెంకాయ అయితే కొడుతుంది. మా అమ్మకి అక్క దేవతలు అంటే అంత ఇష్టం అనమాట. మా ఇంట్లో కూడా అక్క దేవతలది ఫోటో కూడా ఉంటుంది. ఇంక ఇక్కడే భోజనాలు పెట్టేది. ఈరోజు భోజనాలు వచ్చేసి lemon rice, sambar, white rice, రసం అయితే పెట్టారు. చాలా బాగున్నాయి.
ఇంకా పక్కనే వచ్చేసి కోనేరు లాగైతే ఉంటుంది. అక్కడ వచ్చేసి శివ అయితే విగ్రహం అయితే ఉంటుంది. వర్షానికి నీళ్లు నిలబడ్డట్టున్నాయి. ఇంకా మేము వచ్చేసి మానసాదేవి గుడికి వెళ్దాము. విగ్రహ ప్రతిష్ఠ జరిగింది నిన్ననే, అంటే ఆదివారం రోజు అక్కడికి వెళ్దామనేసి వెళ్తున్నాము. పక్కనే ఉంటుంది మానసాదేవి గుడి కూడా. ఇప్పుడు చూస్తున్నాం కదా కొండ, కొండకి బ్యాక్ సైడ్ అనుకోండి. వెళ్ళాలంటే రోడ్ మీద నుంచి వెళ్ళి స్ట్రైట్గా వెళ్ళామంటే వెళ్ళొచ్చు, నడుచుకుంటూ వెళ్ళొచ్చు, చాలా దగ్గరగానే ఉంటుంది. దసరా రోజు వచ్చాము నేను, మా అమ్మ, మా నాన్న. కానీ ఇప్పుడు మళ్ళీ వస్తున్నాం. అంటే విగ్రహ ప్రతిష్ఠ నిన్ననే జరిగింది. అమ్మవారిని చూద్దామనేసి అమ్మవారిని చూసి దర్శనం చేసుకుందాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా మా వదిన పిల్లలు మా అన్న కూడా రాలేదు, ఇంకా వాళ్ళు కూడా చూస్తారనేసి అయితే వెళ్తున్నాము. ఎవరైనా ఇంతవరకు మానసాదేవి టెంపుల్ కానీ చూడకుండా అంటే ఒక్కసారి వచ్చి చూడండి, చాలా బాగుందన్నమాట. లోపలికి వెళ్ళగానే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది, స్టార్టింగ్లో కనపడుతుంది అనమాట మనకు. ఇంకా లోపలికి వెళ్ళామంటే మానసాదేవి టెంపుల్ అయితే వస్తుంది. నిన్న విగ్రహ ప్రతిష్ఠ జరిగింది కాబట్టి కొంచెం అంతా అన్నీ సెట్ చేసుకుంటున్నారు. చైర్స్ అవన్నీ ఎక్కడంటే అక్కడ ఉంటే అవన్నీ తీపిస్తున్నారు. కొంచెం ఏదైనా పెండింగ్ ఉన్న వర్క్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు స్టైల్స్ కానివ్వండి, అక్కడ రోడ్ వేశారు కదా, రోడ్డు కూడా ఏం లేదు, అంతా మట్టే ఉండింది. ఇప్పుడు వచ్చేసి చాలా బాగా చేశారు. ఇంకా మా వదిన మా అన్న చూసి ఆశ్చర్యపోతున్నారు, టెంపుల్ ఎంత బాగుందనేసి. అంటే మేము వచ్చాం కాబట్టి ముందు దసరా అప్పుడు వచ్చినప్పుడు ధ్వజస్తంభం కూడా లేదు, ఇప్పుడు ధ్వజస్తంభం కూడా నిలబెట్టేశారు. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. చుట్టూ కొండలే ఉంటాయి, మధ్యలో వచ్చేసి టెంపుల్ అయితే ఉంటుంది. అన్నీ కూడా పాముల షేప్లోనే ఉంటుంది. అమ్మవారు కూడా పాములే ఎక్కువగా అయితే కనపడుతుంటాయి మనకు. ముందు పక్క వచ్చేసి చాలా బాగుంటుంది టెంపుల్ వచ్చేసి. ఇక్కడ ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయి. ఇంకా టెంపుల్ చుట్టూ వచ్చేసి అమ్మవారి విగ్రహాలు అయితే ఉంటాయి. అదంతా ఏం షూట్ చేయలేదు, లాస్ట్ టైం పెట్టాను దసరా వ్లాగ్లో, చూడాలనుకుంటే చూసేయండి, చాలా బాగుంటుంది. ఆల్రెడీ చూసారు కదా అని చెప్పేసి నేనైతే అదేం తీయలేదు. ఇంకా మధ్యలో వచ్చేసి పుట్టు ఉంటుంది. ఇంకా ముందు పక్క అయితే అమ్మవారి మూడు విగ్రహాలు అయితే ఉంటాయి. ఇంకా అమ్మవారిని అయితే దర్శనం చేసుకుందామని లోపలికైతే వెళ్తున్నాము. జనాలు కూడా తక్కువ మంది, అక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని అయితే వెళ్తున్నారు. అమ్మవారు అయితే చాలా బాగున్నారు, చూసేయండి. అసలు వీడియో తీసుకుంటా అంటే ఏమనలేదనమాట పూజారి, తీసుకుంటే ఏమన్నా అంటాడేమో అనుకున్నాము. వచ్చిన వాళ్ళందరూ వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. కొద్ది రోజులు పోయిన తర్వాత ఇంకా అది కూడా అలా ఉండదు అనుకుంటాను. అందుకని అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా చూడాలనుకున్న వాళ్ళు చూసేయండి. వీలైతే ఒకసారి వచ్చి అమ్మవారి దర్శనం కూడా చేసుకోండి, చాలా బాగుంది టెంపుల్ వచ్చేసి. ఇక్కడ బయట ఒక నిమ్మ పండు ఒక లడ్డు అయితే ఇస్తున్నారు అందరికీ.
మామూలుగా అయితే చరణు శివాలయంలో ఉన్నప్పుడు నాకు లడ్డు కావాలని ఏడ్చాడు. దర్శనం చేసుకున్న తర్వాత తీసుకుందలేదని మా నాన్న అన్నాడు. దర్శనం చేసుకుని వెళ్ళిపోతే అక్కడైతే లడ్లు అయితే అయిపోయాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే లడ్డు ఫ్రీగానే దొరికింది చరణ్కి.
ఓయమ్మ.
అద్విత అయితే డ్యాన్స్ చేస్తూ ఉంది లోపల. ఇక్కడ వచ్చేసి కొత్తగానే పెట్టారు నాగదేవతల విగ్రహాలు వచ్చేసి. ముందు మేము చూసినప్పుడైతే ప్లెయిన్గా ఉండింది, ఏం విగ్రహాలు అయితే లేవు. కొత్తగా అయితే స్థాపించినట్టున్నారు. ఇంక ఇక్కడ పసుపు కుంకుమ వేసి స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా పక్కనే పుట్ట కూడా ఉంది. ఇంకా పుట్ట దగ్గర కూడా వెళ్ళి పసుపు కుంకుమ వేసి పుట్ట చుట్టూరు కూడా ఒక మూడు రౌండ్లు అయితే వేసాము. ఇక్కడ ధర్మకర్త అయితే ఉన్నాడు ఒక ఆయన మాట్లాడుతూ, ఇక్కడ వచ్చేసి పాములు అయితే ఉంటాయి, సైలెంట్గా ఉన్నప్పుడు బయటకు వచ్చి వెళ్తుంటాయి, కానీ ఏం చేయవు అంటున్నాడు. అది వచ్చేసి మొగలరేకు చెట్టు అంట. అవి ఒక టూ ఇయర్స్ తర్వాత అయితే పూలు పూస్తాయి, ఇంకా పూయలేదన్నాడు. అవి ఉన్నా కూడా పాములు అయితే ఎక్కువ వస్తాయి ఆ స్మెల్కి. అక్కడ కూడా పాములు ఉన్నాయని అయితే చెప్తున్నాడు. కొంచెం భయంగానే అనిపించింది. ఇంకా మానసాదేవి అంటేనే పాము అనమాట. ఇంకా అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాం మంచిగా. మీ అందరికి కూడా మరొకసారి కార్తీక సోమవారం శుభాకాంక్షలు. ఇంకా అయితే మేమైతే ఇంటికి బయలుదేరాము అమ్మవారి దర్శనం అయితే చేసుకొని. మీకన్నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching this video.